Hi friends, welcome back to Junnu's world. ఈరోజు అయితే మేము మా ఊరు నుంచి, అంటే నేను పుట్టిన ఊరు నుంచి, మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే హైదరాబాద్ వచ్చేసినాం. ఫుల్ రష్ ఉంది అసలు, మండే కాబట్టి. ఇది మండే రోజుదైతే ఈ రోజు అయితే పెడుతున్నా ఈ వీడియో. చాలా అంటే చాలా రష్ ఉంది అసలు. బస్ ఎక్కడానికే 1 అయిపోయింది. మేము 10కి వెళ్తే 1:30కి ఎక్కినాం బస్సు. ఇంట్లో నుండి వచ్చేటప్పుడు గోల్డ్ స్పూన్స్ అయితే తీసుకొని వచ్చాను. గోల్డ్ స్పూన్స్ ఒకసారి చూడండి, నిజం గోల్డ్ కాదండి, గోల్డెన్ స్పూన్స్ అంటే గోల్డ్ కలర్లు ఉంటాయి. చాలా థిన్గా ఉన్నాయి, అంటే చాలా గట్టిగా ఉన్నాయి. ఇంటి నుండి వచ్చేటప్పుడు ఊరికే రాము కదా, కందిపప్పు, ఇంట్లో చేసిన మురుకులు, అదే మడుగుపూలు అంటాం మేము, మీరేమంటారో కామెంట్ చేయండి. పల్లీలు, ఇవి కొత్త పల్లీలు, అవి పాత పల్లీలు. ఏమైతే చెట్టుకైతే నిమ్మకాయలు ఉంటే ఆ నిమ్మకాయలు కూడా కోసుకొని వచ్చాను. కొన్ని వెళ్ళినాయి. చిక్కుడుకాయలు కూడా ఫస్ట్ కాదా, ఇంకా గింజలు కాలేదు, కానీ కొన్ని అయితే తీసుకొని వచ్చాను. చాలా టేస్ట్ ఉంటాయి కదా ఆర్గానిక్గా పండించినవి. నేను ఇవన్నీ చదురుతుంటే మళ్ళీ ఇంటి ఒక పక్క నుంచి అరిసె తీసుకొని తింటుండు చూడండి, ఎంత ఆగమాగం చేసిండు. అవి తీసుకురావడం ఒక ఎత్తు అయితే వాటిని చదవడం ఇంకో ఎత్తు. మా పిన్ని ఇచ్చిన సకినాలు, బియ్యంని ఇలా కడిగి ఆరబోసి ఇలానైతే రవ్వ ఇసిరింది. ఇసిరిన రవ్వ అదైతే జున్ను కోసం, లింటుగాని కోసం, అన్నం తినట్లేదని అలా చేద్దామని తీసుకొచ్చాను, రవ్వ చేద్దామని. చిక్కుడుకాయలు చూడండి ఎన్ని కొన్ని ఉన్నాయో. వీటిని ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటాయి. అంటే ఏ కెమికల్స్ లేకుండా పండించిన పంట కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయి. మా అక్క వాళ్ళైతే ఆంధ్రాలో ఉంటారు, అంటే మా తోటి కోడలు వాళ్ళైతే తీసుకొచ్చారు ఇవి రొయ్యలు. రొయ్యలను అయితే అసలు చీమలు పట్టేసినాయి మొత్తము, అందుకే తీసి వాటిని ఒక బాటిల్లోనైతే వేసాను, అంటే ఒక బాక్స్లోనైతే వేసాను. అట్లా ఇగో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. చేసుకొని పెడితే ఎప్పుడైనా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. కర్రీ వండేటప్పుడు వాటిని అలాగే వేసుకోవచ్చు. చూడండి ఎన్ని తీసాను. వీటిని తీయడానికి అయితే 2 గంటలు పట్టింది, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. లాస్ట్ టిఫిన్ ఏముంటుంది, తెల్లారినాక అరిసెలును మడుగులు అయితే తినేసాము. టిఫిన్ అయితే ఓవర్. సబ్స్క్రైబ్ చేయండి మోర్ వీడియోస్ కోసం. Bye friends.